హాయ్ నాన్నలు, అందరు బాగున్నారా? మనం అందరం బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నా బిడ్డ. రొయ్యలు పాలకూర వండేది చూపిస్తున్నా బిడ్డ. ఎండు రొయ్యలు పాలకూర కుంపటి వెలిగించుకొని చెట్టు పెట్టి నూనె పోసేసిన. ఇప్పుడు ఎండు రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్న కడిగి, పాలకూర క్లీన్ చేసి పెట్టుకున్న, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, నూనె పోసి పెట్టుకున్న బిడ్డ. ఇవి చూపి ఇవి ఇవి కావాలా. ఇక నూనె కాగింది, అందులో ఎండు రొయ్యలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి బేట. కమ్మగా వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇవన్నీ మా అమ్మమ్మలు చేసేటివే బేట. వాళ్ళు ముచ్చట్లు, వదిన మరదళ్ళ సరదా ముచ్చట్లు అవన్నీ మాట్లాడుకుంటూ చేదురు. ఈ వాసన నేను భరించుకుంటే ఆ ముచ్చట్లు వింటుంటే బెట్ట మేమందరం పిల్లలము. నేను తినను, నాకు ఈ వాసన పడకపోతుండే, కానీ వాళ్ళ ముచ్చట్ల కోసమే వింటుంటే బిడ్డ. అవునా? ఇక మంచిగా కమ్మ వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకొని చూడు బేట, ఇక గిన్నెలకు తీసేసుకుంటున్నా. అందరు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ వండుతారు. ఇక అదే నూనెలో నాన్న ఉల్లిగడ్డలు వేసేసేయాల, పచ్చిమిరపకాయలు వేసుకోవాలా, సరే కలుపుకోవాలి బిడ్డ. ఆ ముచ్చట్లే కమ్మ కమ్మగా ఉంటుండే. ఆ కూరలు, ఆ పప్పులు, అవి వాళ్ళు చేసే వంటల కంటే ఆ ముచ్చట్లు కమ్మగా ఉంటుండే మాకు. మంచిగా అనిపిస్తుండే బేట మాకు అందరికీ. ఆడపిల్లలమంతా అమ్మమ్మ చుట్టూ అమ్మమ్మల చుట్టే కూర్చుందము. ఇక బేట ఇంట్లో ఇప్పుడు పాలకూర వేసేసుకోవాలి నాన్న. వేసి ఒకసారి కలిపి అందులోనే పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి బిడ్డ. వేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసేసుకోవాలి జర కలిపేసుకొని. అయితే ఇక నాకు ఆ వాసన పడకున్నా కూడా మా పెళ్ళైనాక మా వారికి ఇష్టం అనేసి మా వారి కోసం నేర్చుకున్న బిడ్డ. మా వారు మా పాప ఇద్దరు తింటారు, వాళ్ళ కోసం చేసి పెడతా. ఇప్పటికి మంచి వెరైటీ వెరైటీలు చేసి పెడతా. మా బాబులు ఇద్దరు ఎక్కువ తినరు, నీసులు ఎక్కువ తినరు, చికెను మటన్ తింటారు అంతే. ఈ ఎండు రొయ్యలు ఇవన్నీ తినరు. ఇక బేట మూత తీసి పాలకూర ఒకసారి కలిపి ఆ రొయ్యలు వేసేసుకున్న, సరిపడిన రొయ్యలు వేసేసుకొని కలిపి జర్ర ఒక్క రెండు నిమిషాలు అట్లా మూత పెట్టేసి సన్న సెగ మీద ఉడకనియాలి బిడ్డ. అయ్యో బిడ్డ అయింది. మంచి దగ్గరికి చేసుకోవాలి బిడ్డ. ఇది చపాతీల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుందంట. మీరు కూడా చేసి రుచి ఎట్లుందో నాకు చెప్పాలి బిడ్డ. డిష్ అవుట్ చేసుకున్నా చూడు నాన్న. ఓకేనా బంగారులు?